ఈరోజు ముఖ్యమైన వార్తలు మన నిత్య టీవీ ఛానల్లో. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, ఒకవేళ నేను చెప్పే వార్తలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు. స్థానిక ఎన్నికల్లో 69% రిజర్వేషన్లు అమలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో 69% రిజర్వేషన్లు అమలవుతుందని చెప్పారు. వైసీపీ హయాంలో చంద్రబాబుపై 17, జేసీపై 66 కేసులు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ నేతలపై కేసుల వ్యాప్తిని గురించి చంద్రబాబు అసెంబ్లీలో ప్రకటన చేశారు. కొత్త మద్యం షాపులకు నోటిఫికేషన్ విడుదల. రేపటి నుంచి దరఖాస్తులు. తెలంగాణలో 2620 మద్యం దుకాణాల లైసెన్సుల కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. రేవంత్ రెడ్డి కేంద్రాన్ని తెలంగాణకు 7,000 కోట్లు జీఎస్టీ నష్టానికి పరిహారం ఇవ్వమని డిమాండ్. రాష్ట్రానికి కేంద్రం నుండి నష్ట పరిహారాన్ని కోరడం జరుగుతుంది. కాంగ్రెస్ తెలంగాణలో ఓటు చోరీ సంతకం దూకుడు ప్రారంభించింది. ఓటు చోరీ సంతకం దూకుడు ప్రారంభించింది కాంగ్రెస్. ఎన్నికల సమయంలో మాదక్యతపై ప్రచార కార్యక్రమాలు చేపడతామని కాంగ్రెస్ ప్రకటించింది. ఓకే అండి, ఈ రోజుటి ముఖ్యాంశాలు ఇవి. మరిన్ని ముఖ్యాంశాల కోసం, మరిన్ని అప్డేట్ కోసం వేచి చూడండి మన నిత్య టీవీ ఆల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి.